సోదర సోదరీమణులకు, పోస్టల్ ఉద్యోగస్తులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు మన చిలకలూరిపేట పట్టణంలో పోస్ట్ ఆఫీసు బిల్డింగ్ని చాలా పెద్ద ఎత్తున నిర్మాణం చేసుకోబోతా ఉన్నాం. దానికి కేంద్ర మంత్రి గారు, మన పార్లమెంటు సభ్యులు శంకుస్థాపనకు వచ్చారు. వారి ఇరువురు చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేసుకున్నటువంటి బిల్డింగు అతి త్వరలోనే దాన్ని పూర్తి చేసుకొని, ఎందుకంటే చిలకలూరిపేట ప్రజలు పోస్ట్ ఆఫీసు సరైనటువంటి సౌకర్యం లేక చాలా సంవత్సరాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు ఆ ఇబ్బందులన్నీ తీరేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని సత్వరమే పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఈ సందర్భంగా మీ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటా ఉన్నా.